శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర జనవరి నెల మిధున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచర రీత్యా తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో కేతువు, షష్టమంలో బుధశుక్రులు, సప్తమంలో సూర్యకుజులు, నవమంలో శని, దశమంలో రాహువు, ఏకాదశంలో గురువు సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గ్రహ సంచారం వలన మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారముల యందు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. శారీరకంగా శ్రమ అధికంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే అవకాశాలు కలవు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చిరకాల మిత్రులను కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. నెల చివరలో కొన్ని సమస్యలు కలిగే అవకాశం కలదు. ప్రయాణాలలో ఇబ్బందులు కలిగే అవకాశం కలదు. కావున ప్రయాణముల యందు జాగ్రత్త వహించవలెను. విద్యార్థులు శ్రమతో మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా సమస్యలు కలిగే అవకాశాలు కలవు. కావున ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త వహించవలెను. ఈ రాశివారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించుట వలన, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయుట వలన మంచి ఫలితాలు కలుగుతాయి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.